సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
రుషికొండ ప్యాలెస్ దీనికోసం ఒక అరవై తొమ్మిది ఎకరాల్లో వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. మోర్ ఆఫ్ ముఖ్యమంత్రి తాలూకు కార్యాలయం, గత ప్రభుత్వం చేసిన ముఖ్యమంత్రి గారి కార్యాలయం. వాళ్ళు దీనికోసం అసలు ఎంత బడ్జెట్ పెట్టారు అని అంటానికి ఫేజ్ వన్ ఏడు బిల్ ఏడు బ్లాక్స్కి, డిఫరెంట్ బ్లాక్స్ ఏడు బ్లాక్స్కి కలిపి వాళ్ళు పెట్టిన మొదటి budget phase one phase two కలిపితే ఫస్ట్ ఫేజ్లో తొంభై రెండు పాయింట్ ఏడు కోట్లు ఫేజ్ వన్, ఫేజ్ టూ ఖర్చు డెబ్బై రెండు కోట్లు. సో ఈ రెండు కలిపితే వాళ్ళు ఫేజ్ వన్ ఫేజ్ టూ కలిపి నూట అరవై నాలుగు కోట్ల రూపాయలు.
Seven blocks.
అసలు యాక్చువల్ ఆర్డర్ ఏమి ఇచ్చారంటే, కట్టుకుందేమో వాళ్ళు పర్సనల్ దీనికి కట్టు, వాళ్ళు చేసింది ఏంటంటే redevelopment of the resort at Rishikonda resort in Visakhapatnam district. And ఇది పశ్చాత్తాపం. So they lied to the people. Redevelopment of the resort అంటే ఉన్నదాన్ని పెచ్చులు తీసి రెనోవేషన్ అంటాం తప్ప మొత్తం కట్టేసి కొత్త బ్లాగులు క్రియేట్ చేసి దాన్ని అనం.
Renovate.
పోనీ ఒకవేళ చేస్తే ఏం చేయాలి?
కూలగొట్టేసి
ఇది ఎక్కడా కూడా ఇదివరకు ఇందాక మనం మాట్లాడుతూ ఉంటే ఇదివరకు సంవత్సరానికి ఏడు కోట్ల ఆదాయం వచ్చేది. ఏడు కోట్ల ఆదాయం ఉన్న రిసార్ట్స్ని ఓకే మళ్ళీ అదనంగా కొండ తొలిచారు, అది ప్రకృతిని డిస్టర్బ్ చేయకూడదు, దాన్ని బ్యారన్ ల్యాండ్ని కట్టిన ఓల్డ్ రిసార్ట్స్. సో టూరిజం మినిస్ట్రీకి టూరిజం శాఖకి ఏడు కోట్ల ఆదాయం వచ్చేది. ఇప్పుడు ఒక్క కరెంటు బిల్లే కోటి రూపాయల పైన ఉంది కట్టాల్సింది బకాయిలు. ఏదైనా సరే గవర్నమెంట్ డిపార్ట్మెంట్ బకాయిలు పడితే అది ఈవెన్చువల్గా గవర్నమెంట్ లాస్. సో ఇలా దానికి తోడు నాలుగు వందల యాభై మూడు కోట్లు స్పెండ్ చేసిన తర్వాత ఇంకా మనం అందరం చూసాం, last few year one year last one ఇయర్గా బయటకు వచ్చాం, లోపల తిరిగాం. అంటే ఎంత ఖర్చు పెట్టారు, ఎన్ని బాత్రూమ్లు పెట్టారు, ఎంత ఖరీదు పెట్టారు, ఇవన్నీ మనందరికీ తెలిసిందే. అంటే ఎంటైర్ ఇండియన్ పబ్లిక్కి కూడా వెళ్ళింది ఇది మేజర్లీ ఇది. ఇప్పుడు దాని మీద ఇంకా మనం ఎన్ని మాట్లాడుకొని ఇది రిషికొండ ప్యాలెస్ ఇది ఏంటంటే purely it's absolute lie, very simple in short చెప్పాలంటే నూట అరవై అరవై నాలుగు కోట్లతోటి రెండు ఫేజులు చొప్పున ఇది ఇది redevelopment of the existing resort అని స్టార్ట్ చేసి దాన్ని నా మొత్తం కూలగొట్టి ఎనిమిది పాయింట్ నలభై ఎనిమిది లక్షల క్యూబిక్ మీటర్ల మట్టిని తీసేసి అది దాంట్లో కూడా డబ్బులు చేసుకున్నారు. అది ఇంక మనం అది పట్టుకోలేము. అది different parts of tourism place చేశారు, ఎక్కడ మట్టి అది అమ్మేసుకున్నారు అది. సో ఇంకా అది అదొక సపరేట్, ఇది దాదాపు అది ఎంత వర్త్ ఉంటుందో నాకు తెలియదు. అది దాని మీద ఒక అసెస్మెంట్ జరగాలి.
ఇది కాకుండా Transco, G V M C, horticulture, tourism, furniture అంతా త్రూ లేపాక్షి ద్వారా బిల్ రేస్ చేయబడింది. ఎక్కడా కూడా వాళ్ళు అసలు లేపాక్షిలో ఫర్నిచర్ డిజైనింగ్ లేదు. దాన్ని how the hell they can get it to raise the bill through Lepakshi? అంటే వాళ్ళు మియర్గా ఒక కాండ్యూట్లో పనిచేశారు అంతే, ఒక ఒక ఏజెన్సీ లాగా. ఇమీడియట్ కొంచెం క్వశ్చన్స్ ఉండవని ఇది ఒకటి. దీంతో దీంతో ఇంటీరియర్ డెకరేషన్కి కానీ వీటికి ముప్పై తొమ్మిది కో ముప్పై ఐదు కోట్లు ఖర్చు చేశారు. ఎనభై ఐదు రకాల మొక్కలు చిన్న ఇక్కడ ఇక్కడ ఏంటంటే చాలా అప్పుడు మీరందరూ మనం చేసినప్పుడు అక్కడ గ్రీన్ ట్రిబ్యునల్ ఇంకా కేసు ఉంది, సుప్రీంకోర్టు ఇచ్చినా కానీ గ్రీన్ ట్రిబ్యునల్ కేసు ఉంది ఇంకా. సో దాంట్లో ఫ్లోరా అండ్ ఫానా ఓకే, ఇప్పుడు ఆ డ్యామేజ్ జరిగిపోయింది, it cannot be undone, that is separate case altogether. ఏడు బ్లాక్స్లో ఇరవై వేల చదరపు మీటర్లు అంటే ఒక్కొక్క బ్లాకే నలభై వేల
ఇరవై వేలు అంటే ఐదు వేలు.
నలభై వేల forty thousand square feet each block. So ఇరవై వేల చదరపు అడుగులు కాదు, ఇరవై వేల చదరపు మీటర్లు. సో ఈ అన్నింటినీ కలిపి తొమ్మిది పాయింట్ ఎనభై ఎనభై ఎనిమిది ఎకరాల మీ ఋషికొండ మీద నిర్మించారు. దీన్ని సిఆర్జెడ్ రూల్స్ వైలేట్ చేశారు, అనుమతులు మించి కొండను తవ్వేశారు, పర్యావరణం కూడా చాలా దారుణంగా దెబ్బతింది. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో కూడా కేసులు వేశారు. కానీ ఆనరబుల్ సుప్రీంకోర్టు ఇంతకుముందు ప పడగొట్టిన హారికా హోటల్ స్థలంలోనే మాత్రమే నిర్మించమని చెప్పారు, వాళ్ళు ఎక్స్టెండ్ చేయమని చెప్పాలి. Supreme Court is very clear, but దాన్ని వైలేట్ చేశారు. గొడవ హైకోర్టుకి వెళ్ళి Minister of Environment, Forest, government ఫండ్స్ని ఇక్కడ జరిగిన నష్టాన్ని, అతిక్రమణల్ని, పర్యావరణంపై ప్రభావాన్ని అంచనా వేయమని ఆదేశించింది హైకోర్టు, ఆనరబుల్ హైకోర్టు. దీనికి ఎక్స్పర్ట్స్ బృందాలు వచ్చినాయి, విచారణ చేశారు, వైలేషన్స్, అతిక్రమణలు అన్నింటినీ ధృవీకరించారు. అండ్ ఫైనల్ తీర్పు ఇప్పుడు పెండింగ్లో ఉంది. కోసం కట్టుకొని ఇది టూరిజం బిల్డింగ్ లాగే పెట్టారు. అంటే టూరిజం బిల్డింగ్కి ఎక్కడ కూడా అలాంటప్పుడు మనం ప్రతి ఊరు ఇలా కట్టాలి. If really the their intention is truly for tourism development అంటే మనకి వైజాగ్ కానీ ఉత్తరాంధ్రలో ఏ మూల ఉన్నా, రాయలసీమ కానీ మిగతా ప్రాంతాల్లో కానీ ఇదే ఇదే విధంగా ఇదే క్వాలిటీతో కట్టాలి. అంటే వాళ్ళ ఇంటెన్షన్ ఇది it's very clear, it is a deceptive nature. అది ఇది it's obvious. దాని గురించి మనం ఇంకా దాని గురించి మాట్లాడాల్సింది, డిఫెండ్ చేయాల్సింది, దాన్ని సర్దాల్సింది లేదు. It's an obvious truth. ఇప్పుడు జరిగిన డ్యామేజ్ జరిగిపోయింది, ఏడు కోట్ల ఆదాయం వచ్చేది పోయింది, పర్యావరణం దెబ్బతింది. ఇప్పుడు ఉన్నది ఎగ్జిస్టింగ్ ఏడు బ్లాకులు మిగిలినాయి. ఏడు బ్లాకుల్లో అసలు ఎంత నూట అరవై నాలుగు కోట్లు రెండు ఫేజుల కింద ఏడు బ్లాక్స్, సెవెన్ బ్లాక్స్.
కానీ కట్టింది నాలుగు బ్లాకులే, దానికే మూడు వందల యాభై నాలుగు కోట్లు. అంటే ఇంక మిగతా మూడు బ్లాకులు ఇంకా దేనికి ఏదో ఉండి ఉండి ఉంటుంది వాళ్ళకి. Maybe that could have been given another two hundred crores. అంటే దాదాపు వాళ్ళు ఒక ఆరు వందల యాభై ఏడు వందల యాభై కోట్లు వాళ్ళ కూర్చోవడానికి, లేదంటే వాళ్ళు ఇంకా ఇంకా అది ఒక డిఫరెంట్ ఒక పొలిటికల్ జర్నీ. నేను ఆ రట్లోకి ఆ మర్క్లోకి నేను దిగట్ల, ఆ చెత్తలో.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.